కాకినాడ జిల్లా సామర్లకోట మండలం అచ్చంపేట గ్రామంలో శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు శివ భక్తులకు మరియు భక్తులకు రెండు పది రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ వరకు నలభై ఐదు రోజుల పాటు భిక్షా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప మరియు యువ నాయకుడు రంగనాథ్ పాల్గొన్నారు. గ్రామ నాయకులు అడ్డాల వెంకన్నబాబు స్వామి ఆధీనంలో మూడు వందల మంది స్వాములకు, రెండు వందల మంది భక్తులకు, సుమారు ఐదు వందల మందికి భిక్షా కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఈ సందర్భంగా తెలిపారు. ఇరవై సంవత్సరాల నుండి ప్రతి ఏటా స్వాములకు మరియు భద్రాచల పాదయాత్రల భక్తులకు, కాశీయాత్ర భక్తులకు వీరు కుటుంబం ఎప్పుడూ తమ పూర్తి సహకారాన్ని అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. దీని కారణంగానే అడ్డాల వెంకన్నబాబు కాలనీ అని పేరు పెట్టుకోవడం జరిగిందని, ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న కీర్తిశేషుల అడ్డాల త్రిమూర్తులు, శ్రీమతి సత్యవతి వారి కుటుంబం, వీర వెంకట సత్యనారాయణ అడ్డాల వెంకన్నబాబు కుటుంబ సభ్యులను స్వాములు మరియు భక్తులు ఘనంగా సత్కరించి అభినందించారు.
పెట్టుబడితో కూడా మరి ఈ రోజున వారి కుటుంబం సహకారంతో ముఖ్యంగా ఏదైనా సరే ఒక కార్యక్రమం సక్సెస్ అవ్వాలంటే మరి ఒక కుటుంబం వారికి వెనకాల ఉన్న ఏదైతే మరి అన్నదమ్ములు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, వారి పిల్లలు కానివ్వండి, వారు సహకరించగలిగితేనే ఈ కార్యక్రమం జయప్రదం అవుతుంది. ఈ రోజున ఆయనకు ముఖ్యంగా మరి కుటుంబ సహకారం, అలాగే మరి యూత్ సహకారం, అలాగే టీం సహకారం, అలాగే గ్రామస్తుల సహకారం, ఈ యొక్క ప్రతి వాళ్ళు కూడా సహకరించడం వల్ల ఈ రోజున వెంకన్నబాబు గారు వారి యొక్క మంచితనం మరి ప్రతి ఒక్కరు కడుపు నింపి ఎవరు ఆకలితో ఉండకూడదు స్వాములు ఎవరు అందరూ అని చెప్పి, అలాగే మరి దండుకోకూడదు వండుకుందాం, మరి ఎవరెవరో స్వాములకి మనం భిక్ష పెడతామని చెప్పి ఎక్కడెక్కడో తెచ్చి డబ్బులు తెచ్చుకునే కంట మన సొంత డబ్బులతోనే దిగుదామని చెప్పి మరి ఆ రోజున ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆయన మరి అందరూ కూడా గ్రామస్తులు అందరూ కూడా సహకరించి ఈ రోజున ఇంత దిగ్విజయంగా మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కాబట్టి వీరికి చిరు సత్కారం, ఇది సత్కారం అనే కంటే మన యొక్క లోపల ఉన్న ప్రేమని అభిమానాన్ని తెలియపరచడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఈ యొక్క టీం వెంకన్న బాబు గారి యూత్ అలాగే ఈ యొక్క కార్యక్రమంలో వంటలు కానివ్వండి, మాతలు కానివ్వండి, మరి సేవలు కానివ్వండి, అన్ని కార్యక్రమాలు కూడా జయప్రదం చేసి మరి ఎంతో మంచి పేరు తెచ్చుకుని ఇంకా ముందు ముందు వెంకన్న బాబు గారి చేతుల మీదుగా ఈ దేవాలయం ప్రతిష్టని మూడు వందల ఐదు సంవత్సరాలు అంటే తొలి తిరుపతి, ద్వా ద్వారకా తిరుమల, తిరుమల తిరుపతి మాత్రమే మరి ఎక్కువ హైయెస్ట్గా ఎక్కువ సంవత్సరాల నుంచి ఉన్న దేవాలయాలు. అందులో భాగంగా మన దేవాలయం అచ్చంపేట గ్రామంలో మూడు వందల ఆరు సంవత్సరం పైబడి ఈ రోజున ఇక్కడ దేవస్థానం నిలిచి ఉంది. మంచి మంచి వృక్షాలు, ఉసిరి చెట్టు కానివ్వండి, మరి జమ్మి చెట్టు కానివ్వండి, మరి అలాగే మారేడు చెట్టు కానివ్వండి, మరి ఇక్కడ పెద్ద పెద్ద వృక్షాలు ఇక్కడ ఉండడం మరి చాలా మనకు అందరికీ ఆనందదాయకం. మరి ఈ రోజున ప్రతి సంవత్సరం మన ఫ్యామిలీలు మీరు అందరూ గుర్తు చేసుకోండి ఒకసారి. మరి ఈ యొక్క ఫ్యామిలీ ప్రతిసారి ఒక ఇరవై వేలు పదివేలు కూర్చోబెట్టి కుటుంబాలు కుటుంబాల పరంగా ఉసిరి చెట్టు దూరంగా నడుచుకుని వెళ్ళి పాత్రలు అందరూ మరి ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడం జరిగేది. మరి ఈ రోజు ఈ సంవత్సరం మరి వెంకన్న బాబు గారి యొక్క ఆలోచన వల్ల మరి ఉసిరి చెట్టు కింద భోజనాలు అనేది అందరికీ కూడా మరి ఎలాంటి మరి తక్కువ ఖర్చుతోటి మరి ఎవరో శ్రమ పడకుండా ఈ రోజున ఆయన వండి పెట్టి ఉసిరి చెట్టు కింద భోజనాలు మరి మనం అందరం చేసేలా చేశారంటే ఆ ఘనత వెంకన్న బాబు గారిది, వెంకన్న బాబు గారి టీంది, వెంకన్న బాబు గారి యూత్ది, మరి పెద్దలది అని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరి ముందు ముందుగా మరి వారి కుటుంబ సహకారంతో మన అందరి సహకారంతో కూడా వెంకన్న బాబు గారు ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు చేసి జయప్రదం అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
రోజు కూడా ఎవరిని అడగద్దు, మనమంతా కూడా సొంతంగా నిలబడి ఈ టీం అంతా కూడా ఈ మాటలు కానివ్వండి, వెంకన్నబాబు గారి యూత్ కానివ్వండి, అందరూ కూడా చాలా అద్భుతంగా సహకరించారు ఈ అన్నదాన ఈ భిక్షా కార్యక్రమానికి. ఈ నలభై ఐదు రోజులు కూడా ఎలా గడిచిందో మాకే తెలియదు. ప్రతిరోజు కూడా ఐదు వందల మంది ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడం, స్వాములకు భిక్షలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా వారి కుటుంబ సహకారంతో వారు చాలా పట్టుదలగా చాలా అద్భుతంగా నడిపించారు. మమ్మల్ని అందరినీ కూడా వెంకన్నబాబు గారు ఒక ఆదర్శంగా చిన్నవాడైనా సరే అడుగు వేయకుండా ఉన్నారు. మా ప్రేమ అభిమానాలు కూడా ఈరోజు చిన్న చిరు సత్కారంగా ఇలా చెప్పగలిగాం. మరియు ఈ ఈ వెంకన్నబాబు గారు ధర్మ ఇలాంటి ధర్మకార్యాలు అనేక అనేక చేయాలని వారిని వారి కుటుంబాన్ని ఆ అయ్యప్ప అయ్యప్ప స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యాలు ఇచ్చి రక్షించాలని, కాపాడాలని, ఆయనకు మరింత శక్తిని ఇచ్చి ఇలాంటి అనేక ధర్మకార్యాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. స్వామి శరణం.
శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రెండు పది రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రోజు వరకు నలభై ఐదు రోజులు ఈ భిక్షా కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. ఈ భిక్షా కార్యక్రమానికి నలభై ఐదు రోజులకి పదిహేను రోజుల వరకు దాతలు వచ్చారు. ఉన్న ముప్పై రోజులు మన కీర్తిశేషులు శ్రీ అడ్డాల త్రిమూర్తులు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వీర వెంకట సత్యనారాయణ గారు మరియు వెంకన్నబాబు గారు వీరి ఆధ్వర్యంలో ముప్పై రోజులు కూడా చాలా విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడు చాలా మంది కొంతమంది విమర్శలు కూడా వచ్చినాయి. కానీ మీ ఉసిరి చెట్టు కింద అయితేనే, స్వామి అయితేనే, మొత్తం కూడా చాలా విజయవంతంగా జరిగింది. స్వాములు మూడు వందల మంది, నాగస్వాములు రెండు వందల మంది ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన ఈ కార్యక్రమాన్ని కూడా చాలా మంది నాగస్వాములు కూడా సహకరించడం జరిగింది. మన వెంకన్నబాబు గారు స్వామి గారు గతంలో కూడా ఇరవై సంవత్సరాల క్రితమే ఈ భద్రాచల పాదయాత్ర కానీ, కాశీయాత్ర భక్తులు కానీ, స్వాములు కానీ ఈ స్వామి ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ స్వాములకి ఈ భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భిక్షా కార్యక్రమానికి ఒకరోజు మా ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారు మరియు వారి తండ్రి రంగనాథ్ గారు కూడా ఒకరోజు ఊరంతా కలిపి కార్తీక సోమవారం సందర్భంగా ఉసిరి చెట్టు కింద మరియు స్వామికి కూడా భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మన అడ్డాల వెంకన్నబాబు గారిని, మన వాళ్ళ అన్నయ్య వీర వెంకట సత్యనారాయణ గారిని ఇక్కడికి సన్మానించడం జరుగుతుంది. అలాగే వాళ్ళ అమ్మగారైన సత్యవతి గారిని ముందుగా సన్మానించుకోవడం జరిగింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఈ భిక్షా కార్యక్రమాన్ని కానీ ఎన్నో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. రాజకీయంగా కూడా మచ్చలేని నాయకుడు అంటూ మన అడ్డాల వెంకన్నబాబు గారి నియోజకవర్గంలోనే చాలా నీతివంతమైన నాయకుడు అండి. ఆయనకి ఎన్ని ఆస్తులున్నా సరే వీళ్ళు ఈ పది మందిలోనూ నాలుగు రైస్ మిల్లు బోలు బోలు భూములు ఉన్నా సరే ఆయన ఎప్పుడు కూడా జనాల్లోనే సంతోషం చూసుకున్నాడు. ఈ నలుగురితోనే ఉంటేనే అంత అంత సంతోషం ఏర్పడింది. ఇంత ఇంత ఘనమైన కొడుకులు కన్నా అడ్డాల వీరవెంకట సత్యనారాయణ గారు, అడ్డాల వెంకన్నబాబు గారి కన్నా మహాతల్లి అడ్డాల సత్యవతి గారికి ముందుగా సన్మానించుకోవడం జరిగింది. ఇతను ఎప్పుడు కూడా ప్రజా సేవలోనే ఈ నలభై ఐదు రోజుల నుంచి కూడా తన వ్యాపారాలని అన్ని కూడా వదిలేసి ఇప్పుడే కదండి, ఎప్పుడు కూడా ఎంత ఆస్తున్నా సరే ఇతను నలుగురిలో కలిసి ఉండటం, సరదాగా ఉండటం అంటే ఎంతో ఇష్టం. ముందుగా వారి అమ్మగారైన సత్యవతి గారికి సన్మానించుకుని తర్వాత వారి పెద్దన్న గారి కుటుంబాన్ని, వెంకన్నబాబు కుటుంబాన్ని కూడా సన్మానించుకోవడం జరుగుతుందండి. ముందు సత్యవతి గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.